విద్యార్థులు విద్యార్థి దశలో విద్యతో పాటు క్రీడారంగంలో వచ్చే ప్రతి అవకాశాన్నిసద్వినియోగం చేసుకొని అంతర్జాతీయ క్రీడాకారులుగా ఎదగాలని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి అన్నారు.
మ్యాథ్స్ కూడా ఇంపార్టెంటే, కానీ ఆట కూడా అంతే ఇంపార్టెంట్. ఇప్పుడు మొహమ్మద్ సిరాజ్ గురించి ఐడియా ఉందా ఎవరికైనా? నేను మొహమ్మద్ సిరాజ్ మన తెలంగాణ చెందిన వాళ్ళే. ఐపీఎల్ చూస్తున్నారా ఎవరైనా? ఐపీఎల్ క్రికెట్ లేదా చెస్? మరి మీ అందరు బుక్స్కి పరిమితి అయి నాకు అనిపిస్తున్నాను. కొంచెం ఆట మీద కూడా ఫోకస్ ఉండాలి. సో మొహమ్మద్ మీకు టాలెంట్ ఉంటే, ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా నేను టీచర్స్తో నా విజ్ఞప్తి, దాన్ని కూడా మీరు నరిష్ చేయడానికి, దాన్ని కూడా ప్రోత్సాహం ఇవ్వడానికి మీ అందరు కృషి చేస్తే అది ఇంకా మన పిల్లలు ఇంకా బాగుపడతారు, మన ములుగు జిల్లాకే ఇంకా మంచి పేరు వస్తుంది. సో నేను ఎక్కువ టైం మీ అందరికీ తీసుకోను, ఇంకా చాలా ఐటమ్స్ ఆల్రెడీ డివైఎస్ఓ గారు పెట్టేశారు. ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అండ్ అంత ఘనంగా జరుపుకుంటున్నాం మనం, సో చాలా సంతోషం. అండ్ డివైఎస్ఓ గారికి వాళ్ళ టీంకి నేను హార్దిక అభినందనలు ఇస్తూ ముగిస్తున్నాను. Thank you.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.